ఇచ్చిన మాటకు కట్టుబడే నిజమైన నాయకుడు జగన్ అని, వైసీపీ ప్రభుత్వ హయాంలో నవరత్నాలు అమలు చేసి జనం గుండెల్లో గూడు కట్టుకున్న జగన్ను ఆపే శక్తి ఎవరికీ లేదని జాతీయ అధికార ప్రతినిధి రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ తెలిపారు. సిటీలో నేడు వైసీపీ నాయకులు, కార్యకర్తల మధ్య జగన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి నిరుపేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. తమ నాయకుడు జగన్ ఆశయ సాధన కోసం తన వంతు సాయం అందిస్తానని భరత్ ఈ సందర్భంగా ప్రకటించారు. డ్వాక్రా మహిళలకు ఆర్థిక సహాయాలు, వేల మంది వాలంటీర్లకు జీతాలు, లక్షల మంది పేదలకు పెన్షన్లు, కోట్ల మందికి ఇళ్ల స్థలాలు, ఇంటింటికి రేషన్ సౌకర్యం, విద్యార్థులకు ఫీజు రాయితీలు, మెరుగైన ఉచిత వైద్యం ఇలా ఎన్నో సదుపాయాలు అందించారన్నారు.
చేసేయండి.
మార్గాని భరత్ గారి నాయకత్వం. ఈరోజు భరత్ గారు జగన్ గారి పుట్టినరోజు మార్గాని భరత్ గారి నాయకత్వం.
మీరు కెమెరాల పరంగా.
ఈరోజు భరత్ గారు జగన్ గారి పుట్టినరోజు.
ఇవాళ జన హృదయ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి సంక్షేమ సారథి అయిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు వివిధ రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున పుట్టినరోజు వేడుకలు మరి జగనన్నకు జరుగుతూ ఉన్నాయని అంటే ఒకటే అంశము, ఇవాళ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 దాకా ఒక స్వర్ణయుగం తీసుకొచ్చారు. ఆ రోజుల్లో రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ ఏ రకంగా అయితే గుర్తు ఉందో, మరి జగనన్న పేరు చెప్తే నాడు నేడు బళ్ళు ఏ రకంగా మరి ముఖ్యమంత్రిగా ఆయన ట్రాన్స్ఫార్మ్ చేశారు. అదేవిధంగా అమ్మఒడి అనే ఒక అద్భుతమైన పథకాన్ని ఇచ్చి ప్రజలందరికీ కూడా చదువులు చెప్పించిన ఘనత జగనన్నది. మరి ఇవాళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మోసపూరితంగా రైతన్నలందరికీ కూడా సంవత్సరానికి 20,000 ఇస్తానని మరి మోసం చేసి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఏ రైతుకి 20,000 సంవత్సరానికి వేశారని వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా తల్లికి వందనము మొత్తం అందరి పిల్లలకి ఇస్తా అన్నారు. మరి 2 సంవత్సరాలు కావస్తా ఉన్నాయి, మీరు ఎంతమంది పిల్లలకి ఇచ్చారని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నాము. మహిళలందరికీ కూడా నెలకి 1500 ఇస్తారని ఆశలు పెట్టి, ముఖ్యంగా మహిళల్ని ఆశలు పెట్టి మోసం చేసిన ఈ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగనన్న ఉంటే ఏదో ఒక సంక్షేమ పేరు చెప్పి ప్రతి పండక్కి కూడా పేదవాడి చేతుల్లో డబ్బులు ఆడుతూ ఉండేవి. మరి అందరూ కూడా హాయిగా ఉండేవారు. మరి ఇవాళ జగనన్నని అందరూ కూడా గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు. ఆరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాకు ఈ పథకం వచ్చేది కదా, మేము హాయిగా ఉండేవాళ్ళం కదా, మా పిల్లలకి ట్యాబ్లు వచ్చేవి కదా, మాకందరికీ కూడా ఆ అమ్మఒడి అని కానీ లేకపోతే రైతు బంధువు అని కానీ ఇలాగా అన్ని పథకాలు వచ్చేవి. మరి కాపు నేస్తం కూడా వచ్చేది. మరి ఇవాళ ఎవరికి ఏం చేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం? కేవలం మోసపూరితంగా ఇవాళ అధికారంలోకి వచ్చారు. దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా జగనన్న పైన ఉంటుంది. 2029లో మళ్ళీ ఆ స్వర్ణ యుగాన్ని తీసుకొచ్చే తరుణము దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా పేదవాడి ముఖాల్లో ఆనందం చూస్తారు, రైతుల ముఖాల్లో ఆనందం చూస్తారు, మరి ఆ ఆడబిడ్డలు అక్క చెల్లెమ్మల ముఖాల్లో కూడా ఆనందం చూసే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి. ఖచ్చితంగా 2029లో జగనన్న వన్స్ మోర్ అనే విధంగా మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తారని ఆ దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగనన్న హ్యాపీ బర్త్డే జగనన్న అని అందరం కూడా ముక్తకంఠంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తెలియపరుస్తున్నాము. మరి దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.